ఓం నమో నారాయణాయ. మనం అత్యద్భుతమైన దివ్యదేశాల గురించి చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు అద్భుతమైన దివ్యక్షేత్రం
11వ దివ్యదేశికం తిరు అథనూర్. మూలమూర్తి ఆండాళ్ళుక్కుం అయ్యన్, ఉత్సవ పెరుమాళ్ రంగనాథన్, వర్షకళాధినాయక పెరుమాళ్, తాయారు రంగనాయకి తాయారు, ఉత్సవ తాయారు కమలవాసిని, విమానం ప్రణవ విమానం, స్థల వృక్షం పాటలి, పుష్కరిణి సూర్యతీర్థం. భుజంగ శయనంలో ఒక చేతితో కొలపాత్ర, మరొక చేతితో పెన్ను పట్టుకుని ఉంటారు పెరుమాళ్. ఒక మెట్టు మీద స్వామి తల ఆంచి భుజంగ శయనంలో దర్శనమిస్తారు. 3 అంతస్తుల రాజగోపురంతో అలరారే ఈ కోవెల తమిళనాడులోని తంజావూరు జిల్లాలో కుంభకోణం పట్నం దగ్గర అథనూర్ అనే గ్రామంలో ఉంది. ఆ అనగా పశువు, తన్ అనగా తపస్సు చేసిన, ఊర్ అనగా ఊరు. అందుకే ఈ ఊరుని తిరు అథనూర్గా పిలుస్తారు. ఆ తన్ ఊరు అనమాట అథనూర్. కామధేనువు ఈ ప్రదేశానికి వచ్చి మొదలు అందరూ తననే పూజించాలని, పాలకడలిలో మహాలక్ష్మి కన్నా కూడా తనే గొప్ప అని భావిస్తారు. దాంతో ఆమెకి తగిన పాఠం చెప్పాలని ఒక చెక్కతో చేసిన కొలపాత్రలో తనకున్న ఐశ్వర్యంతో నింపమంటారు పెరుమాళ్ళు. కానీ అమ్మవారి కన్నా తనే గొప్ప అన్న అసూయ కలిగి ఉన్నందువలన నింపలేకపోతారు. లక్ష్మీదేవి పరంధాముని స్తుతిస్తూ ఒక తులసి వేయగానే కొలపాత్ర నిండిపోతుంది. తప్పు చేసుకున్న కామధేనువు తపస్సు చేసి స్వామిని ప్రసన్నం చేసుకున్నందున ఈ ఊరికి తిరువథనూరుగా పేరు వచ్చింది. కామధేనువు మోక్షం పొందింది. స్వామి ఈ ప్రదేశాన్ని భృగు మహర్షి, తిరుమంగయాళ్వారులు, అగ్నిదేవుడు, రంగనాయకి అమ్మవారు మొదలైన వారు సేవించిన ప్రదేశం. పూర్వం భృగు మహర్షి ఒకసారి వైకుంఠానికి వెళ్ళి ప్రార్థించగా అమ్మ సంతసించి ఒక పూలమాలను ఇస్తారు. తిరిగి వస్తూ ఇంద్రలోకానికి వెళ్ళి అక్కడ ఇంద్రునికి ఆ దండను ఇస్తారు. ఇంద్రుడు దాన్ని అవమానించి ఐరావతానికి ఇవ్వగా దానిని ఐరావతం నాశనం చేస్తుంది. భృగువు ఇంద్రునికి శాపం ఇస్తారు. భయపడిన ఇంద్రుడు శాప విమోచనాన్ని అడగగా ఇంద్రుడు శాప విమోచనాన్ని కోరతారు. అప్పుడు అమ్మ స్వయంగా తాను భృగు మహర్షి కూతురు అయిన భార్గవిగా జన్మిస్తానని, స్వామివారికి కళ్యాణ సమయంలో ఈ ప్రదేశంలో తనను సేవించి కళ్యాణమాలను అర్పించినందువలన, సేవించినందువలన అప్పుడు తన పాపం పరిహారం అవుతుందని చెప్తారు. భార్గవి రంగనాయకిగా అమ్మవారిని పిలుస్తారు. పూర్వం ఇక్కడ ఒక భక్తుడు ఉండేవారు. దయాళుడైన స్వామి అతనికి కలలో కనిపించి కొల్లిడం నదీ తీరాన్ని నుంచి పనివాళ్లను తీసుకురమ్మని చెప్తారు. ఆయన ఒక గుడిని, అత్యద్భుతమైన గుడిని నిర్మించాలని అనుకుంటారు. ఇదే కలలో తిరుమంగయాళ్వారులు కలలో కంటారనమాట. ఆయన గుడిని నిర్మించాలని ధనం తీసుకుని మోసగిస్తారు పనివాళ్ళు. దాంతో ఆయన అసలు డబ్బే లేని పేదవాడుగా మారిపోతారు. జీతాలను కూడా ఇవ్వలేని స్థితికి చేరుకుంటారు. అప్పుడు తిరువథనూరు నుంచి పనివాళ్ళని కొల్లిడం నదీ తీరాన్ని నుంచి తీసుకురమ్మని చెప్తారు. కానీ అక్కడ ఒక ముసలి భక్తుని చూస్తారు. అతను ఒక సోలర్ పట్టుకుని ఉంటారు. అతను అక్కడ పనివాళ్లను ఒక్కొక్క కొలపాత్రను ఇచ్చి దానితో ఇసుకను తీసుకురమ్మని చెప్తారు. నిజాయితీపరులైన పనివారు తెచ్చిన ఇసుక విలువైన రాళ్లుగా బంగారంగా మారిపోతుంది. మోసపూరిత వ్యక్తులు తెచ్చిన ఇసుక అలాగే ఇసుకగానే ఉండిపోతుంది. ఎవరైతే నిజాయితీ పరులో వాళ్ళకి జీతాలు ఇస్తానని చెప్తారు. దాంతో మోసగాళ్ళు ఆ కొలపాత్ర ఇచ్చిన ముసలివాని వెంట పడతారు. ఆ ముసలివారు విష్ణుమూర్తిగా మారిపోతారు. నిజమైన భక్తి యొక్క విలువ తెలుసుకుంటారు ఆ వ్యాపారి. ఆ విష్ణుమూర్తి స్వయంగా కొలిచి జీతాలు ఇవ్వటం వలన ఆయనని ఆండాళుక్కుం ఆయనగా పిలుస్తారు. స్వామి కొలపాత్ర చేతితో పట్టుకుని దర్శనమిచ్చే అద్భుతమైన దివ్యక్షేత్రం. శ్రీరంగంలోని రంగనాథ స్వామిని పోలి ఉంటారు స్వామి. స్వర్గంలో కామధేనువు మరియు దేవేరిలో లాగా గర్భగుడిలో స్వామి ఇక్కడ దర్శనమిస్తారు. అగ్నిదేవుడు కూడా బ్రహ్మ యొక్క తలను వేయడం వల్ల ఆ పాపానికి స్వామి దయతో ఇక్కడే ప్రాయశ్చిత్తం చేసుకున్నారు. తిరుమంగయాళ్వారులు ఇక్కడ మంగళాశాసనాలు చేసిన చోటు. ప్రణవ విమానం విష్ణుమూర్తి మోకాళ్ల వరకు మాత్రమే స్వామి దర్శనమిస్తారు. ఈ ప్రణవ విమానం శ్రీరంగంలోని విమానాన్ని పోలి ఉంటుంది. రాముడు, ఆంజనేయ స్వామి ఈ ప్రదేశాన్ని దర్శించారు. అందుకే రాముని పాదాల గుర్తులు చెక్కబడి ఉంటాయి. మూడంతస్తుల రాజగోపురం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. ఆరోగ్యానికి మరియు మంచి భాగస్వామిని ఈ స్వామి ప్రసాదిస్తారని ప్రతీతి. చదువు, ఆరోగ్యం, సంపద ఇచ్చి ఆశీర్వదించి మన పాపాలను తొలగించే అద్భుతమూర్తి ఈ స్వామి. చెక్కతో చేయబడిన పెన్నుతో దర్శనమిచ్చే దివ్యదేశం. ఈ దివ్యదేశంలో స్వామి మరక్కలంటే కొలపాత్రతో దర్శనమిచ్చే అద్భుత క్షేత్రం ఈ తిరు అథనూర్. శ్రీరంగం లాగానే కొల్లిడం మరియు కావేరీ నదుల మధ్య కొలువై ఎన్నో విషయాలలో శ్రీరంగంని పోలి ఉండే అత్యద్భుతమైన ఆలయం ఈ తిరు అథనూర్.
తిరు అథనూర్ దివ్యదేశికం సాక్షాత్తు ఇంద్రలోకం నుంచి కామధేను వచ్చి ఇక్కడ స్వయంగా తపస్సు చేసి ఇది పొందిందని, మోక్షాన్ని పొందిందని చెప్తారు. గొప్ప పుణ్యక్షేత్రము. స్వామివారి కొలపాత్ర పట్టుకొని ఉంటారనమాట. మీకు తర్వాత నేను స్టోరీ మొత్తం చెప్తాను. తిరు అథనూర్.
అమ్మవారు ఏం పేరున్నారండి?
రంగనాయక్.
రంగనాయకి తాయారు. సో ఇదండి అద్భుతమైన స్థల మహత్యం, ఈ పుణ్యక్షేత్రం, ఈ దివ్యదేశం గురించిన పవిత్రమైన స్థల పురాణం. సో ఈ అద్భుతమైన దివ్యక్షేత్రాన్ని మీరు దర్శించండి. మీ అనుభవాలను మాతో కూడా పంచుకోండి. ఒకవేళ మాకు తెలియని ఏమైనా మంచి విషయాలుంటే దయచేసి తెలియచెప్పండి. ఓం నమో నారాయణ.